నల్గొండ మున్సిపాలిటీ పరిధిలోని కతాలగూడెంకి చెందిన ఇప్ప మరియమ్మకు ముగ్గురు ఆడపిల్లలు ఉండడానికి స్థలం గాని ఇల్లు గాని భూములు గాని లేవు. అలాగే రేషన్ కార్డు కూడా లేదు. భర్త లేడు. ముగ్గురు ఆడపిల్లలు రోడ్లపైన ప్లాస్టిక్ వస్తువులను ఏరుకుని పిల్లల జీవనం గడుపుతోంది. నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన వారు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ అధ్యక్షుడు, తెలంగాణ యువజన సంఘాల సమైక్య రాష్ట్ర కార్యదర్శి సిరిప్రగడ శ్రీనివాస శర్మ, శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ముఖ్య సలహాదారులు, Telangana SC ST BC minority joint action committee రాష్ట్ర అధ్యక్షుడు రుద్రాక్ష నరసింహ రాకేష్ తదితరులు పాల్గొని నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది.
లోని అనాథలకు వాళ్లకు ఇల్లు లేదు, పొలము లేదు, జాగా లేదు, ఉండడానికి నివాసం అయితే అస్సలు లేదు. వీరికి ఇందిరమ్మ పథకం కింద ఒక ఇల్లు శాంక్షన్ చేసి అలాగే స్థలం కూడా ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. ఇలాంటి వాళ్ళు నిరుపేదలకు చాలామంది ఉన్నారు, కానీ ఉన్న వాళ్ళకే ఆర్థిక సహాయాలు చేస్తుర్రు, భూములు ఇస్తుర్రు, ఇండ్లు ఇస్తుర్రు. ఇట్లాంటి వాళ్ళని ముఖ్యంగా గుర్తించి ఖచ్చితంగా వాళ్లకు ఆ ఇల్లు అలాగే భూమి కూడా ఇవ్వాలని కోరుతున్నాం.
ఈరోజు భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మరి వీళ్ళకు అనాథలకు వీళ్ళ సారు మరి కరోనా టైంలో భర్త చనిపోయిండు. మరి కథలు కూడా వాస్తవ్యులు నిత్య సరుకు ఇవ్వడం జరిగింది. బియ్యము, పప్పు, నూనె వస్తువులు ఇవ్వడం జరిగింది. అయితే ఇటువంటి వాళ్ళను మనం చాలా ఆదుకోవాలి. ప్రభుత్వం కూడా గుర్తించి ఈ యొక్క వీరికి ఇల్లు నివాసం కూడా లేదు, ఒక గుడిసెలో ఉంటారు. వీళ్ళకు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి, అబ్బాయి, వాళ్ళ అమ్మతోటి కూడా కుటుంబం చాలా జీవన స్థాయి ఉంది పరిస్థితి. దయచేసి గవర్నమెంట్ గుర్తించి వీళ్ళకు ఒక ఇందిరమ్మ ఇల్లు కానీ ఆర్థిక సాయం చేయాలని చెప్పి మనము మా సంస్థ ద్వారా కోరుతున్నాం. అదేవిధంగా మాకు సంస్థకు ముఖ్య సలహాదారు రుద్రాక్ష నరసింహ గారు, మా మిత్రుడు మన రాకేష్ గారు రావడం జరిగింది. మరి ఈ యొక్క మాకు తెలియదు వాస్తవంగా. మరి ఈరోజు మన ప్రెస్ రిపోర్టర్ విజయ్ ఈ ద్వారా మనకు ఈ అవకాశం కల్పించడం వారికి ధన్యవాదాలు. ఎందుకంటే వీళ్ళకి ఇటువంటి వాళ్ళని చాలా ఆదుకోవడం వల్ల ప్రభుత్వం కూడా జర గుర్తించి ఒక కార్యక్రమాన్ని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ఇస్తే జర బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇంకా ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉండరు మరి మన తెలంగాణలో. ఇటువంటి ఉన్నోళ్ళకు కూడా ఇవ్వకుండా లేని వాళ్ళకి ఇస్తే పాపం ఇక్కడ ఒక గుడిసె చేసుకొని ఉంటుంది. వారి పరిస్థితి చాలా దయంగా ఉంది. పిల్లలు ముగ్గురు పిల్లలు చదువుకోవడానికి ఆర్థిక ఇబ్బంది ఉన్నాయి. కుటుంబం కూడా చాలా వెళ్ళే పరిస్థితి లేదు. ఇటువంటి గుర్తించాలని చెప్పి మేము కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హింద్.